Hi hello welcome to part three of Prayagraj. మేము స్నానాలన్నీ అయిపోయాక రిటర్న్ వెళ్ళిపోయినాం. తర్వాత బస్ దగ్గర మేము వచ్చిన బస్కి రిటర్న్ బుక్ చేసేసుకున్నాము. బస్ ఎక్కడ ఉందో తెలుసు. అక్కడ నుంచి జంక్షన్కి వెళ్ళినాక అక్కడ నుంచి బైక్ మాట్లాడుకున్నాం. వాడు అక్కడక్కడక్కడక్కడ తిప్పి చాలా డబ్బులు తీసుకున్నాడు. లిటరల్లీ వన్ థౌజండ్ వరకు తీసుకున్నాడు. మేము అక్కడ నుంచి బస్ దగ్గరికి వెళ్ళి బ్యాగ్స్ పట్టేసుకుని బ్యాగ్స్ పెట్టేసి అక్కడ మేము తర్వాత యమునా యమునా ఘాట్ దగ్గర ఉన్న బోట్ క్లబ్ చూడటానికి వచ్చాం. అక్కడ ఇది యమునా ఘాట్, యమునా బ్రిడ్జ్, యమునా నది మీద మా ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ మేము ఒక ఆటో మాట్లాడుకున్నాం. వాడు ఫోర్ హండ్రెడ్ సంథింగ్ తీసుకున్నాడు. అక్కడక్కడే వాళ్ళు ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు. బోట్ క్లబ్ అన్నది ఓల్డ్ బ్రిడ్జ్కి న్యూ బ్రిడ్జ్కి మధ్యలో ఉన్నది. ఆ రోజు బోట్స్ అన్నీ క్లోజ్డ్ ఉన్నాయి. Because vice president ఎవరో వస్తున్నారంట. సో ఆల్మోస్ట్ బోట్స్ అన్నీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి. అండ్ మేము ఫైవ్ వరకు ఉన్నాం. లిటరల్గా ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్కి వాళ్ళు పర్మిషన్ వచ్చిందంట, అప్పుడు ఓపెన్ చేశారు. అయితే అందరూ ఆల్మోస్ట్ అందరూ ఆరియల్ ఘాట్కి ఇక్కడ నుంచి బోట్ సర్వీస్ ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఇక్కడికి మేము ఆల్మోస్ట్ వన్కి వచ్చేసాం. వన్కి వచ్చాక అక్కడ ఎండ లిటరల్గా మెయింటెనెన్స్ అది ఏమీ లేదు, అసలు చాలా దారుణంగా ఉంది. వన్కి వచ్చాక ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంది. కనీసం రెస్టారెంట్లో భోజనం చేద్దామన్నా కూడా వాళ్ళు అలౌ చేయలేదు. రెస్పాన్స్ అయితే అసలు ఎవ్వరూ సరిగా ఇవ్వట్లే. అక్కడంతా ఇలా ఫుడ్కి అంతా ఉంది. బట్ పోలీస్ వాళ్ళకి అనుకుంటా ఇదంతా ఒక ప్లే గ్రౌండ్ లాగా ఉందన్నమాట. అక్కడ తర్వాత ఇదంతా బోట్స్. ఈవినింగ్ మేము మళ్ళీ టూ ఆ టైంకి వెళ్ళిపోయి భోజనం చేసి త్రీ ఆ టైంకి వచ్చాం. త్రీ వచ్చినా కూడా వాళ్ళు బోట్స్ అన్నీ క్లోజ్డే ఉన్నాయని చెప్పారు. అక్కడ స్నానం చేసి క్లాత్స్ మార్చుకోవడానికి ఇక్కడ కూడా ఉన్నాయి. బట్ ఇక్కడ ఎవరూ అంత స్నానం చేయట్లేదు. బోట్ క్లబ్ బోట్స్ వేరు అండ్ వీళ్ళు సర్వీస్కి తీసుకెళ్ళే బోట్స్ వేరు అనమాట. నదికి తీసుకెళ్ళే బోట్స్ వేరు. కస్టమర్స్ అందరూ అంటే స్నానం చేయడానికి సంగం ఘాట్కి వెళ్ళే వాళ్ళందరూ వచ్చేసి బోట్స్ మీద కూర్చుని పోయారు. బోట్స్ వాళ్ళు వాళ్ళు నచ్చినట్టుగా తీసుకుంటున్నారు. అయితే వాళ్ళు అనౌన్స్ చేయాలంట బోట్ క్లబ్ వాళ్ళు, పర్మిషన్ వస్తే కానీ వదలరు అని. మధ్య మధ్యలో వాళ్ళు అనౌన్స్మెంట్ చేసేవారు, బోట్స్ వాళ్ళు ఎక్కించేసుకుని సగం దూరం తీసుకెళ్ళక పర్మిషన్ లేదని మీ దగ్గర డబ్బులు తీసేసుకుని మళ్ళీ తీసుకొచ్చి దింపేస్తారు, మీరు జాగ్రత్త అని. బట్ అక్కడ ఏమో తెలీదు, ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది. నేను అక్కడ యారో మార్క్ పెట్టింది బోట్ క్లబ్ రెస్టారెంట్ అనమాట. మిగతా అంతా లుక్ వైజ్ చాలా బాగుంది చూడటానికి. ఇదంతా కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుందంట. మన సైడ్ అయితే ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇంకా మంచిగా చేస్తారనేది నా ఒపీనియన్. బట్ లాస్ట్కి మేము ఇంకా వచ్చేసి మా బస్ టైం అయిపోతుంది సిక్స్కి అయిపోతుందని అనగా ఫైవ్ ఫిఫ్టీన్ ఆ టైంకి బోట్స్ అన్నీ పర్మిషన్ వచ్చాయని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు వాళ్ళు. ఇప్పుడు అందరూ స్టార్ట్ అయిపోయారు. బట్ మీరు జాగ్రత్త, అక్కడ వాళ్ళు నచ్చినట్టుగా తీసుకుంటున్నారంట. మనకి ఇంక వేరే ఆప్షన్ ఉండదు, ఎందుకంటే బోట్స్ కాబట్టి మనం వెళ్ళాలి అనుకుంటాం కాబట్టి వాకింగ్ డిస్టెన్స్ కొంచెం తగ్గుతుంది. మేమేంటంటే జస్ట్ తిరగడానికి, అక్కడ తిరగడానికి ఎంజాయ్ చేయడానికని ట్రై చేసాము అడగడానికి. వాడు ఏమన్నాడంటే తీసుకెళ్తాం మేడం, బట్ ఇంకా టైం ఉంది టైం ఉంది అని, మాకు బస్ టైం అయిపోతుందని చెప్పి మేము వెళ్ళిపోయినాము. ఇక్కడ ఎలా అయినా నదున్న చోట వాతావరణం, సన్సెట్, ఈ బ్రిడ్జ్, వాటర్, ఈ బోట్స్ అంతా చాలా పీస్ఫుల్గా అనిపించింది మాకు. అక్కడే ఉండిపోవాలనిపించింది నాకైతే, చాలా బాగుంది. సైడ్ నుంచి ఎండ కూడా అలానే మాడేసింది, చాలా ఎక్కువ ఉంది. నీడన్నదే లేదు, కూర్చోటానికి అది ఏమీ లేదు అసలు, అలానే ఉన్నారు అందరూ. బోట్స్ వాళ్ళు అయితే పర్ పర్సన్ టూ థౌజండ్ అలా కూడా చార్జ్ చేస్తున్నారంట. ఒక్కొక్కరు ఒక్కొక్క బోట్ ఒక్కొక్క రేట్ అలా ఉంది అని అంటున్నారు. మాకైతే తెలియదు. మేము యాక్చువల్గా అక్కడ ఓన్లీ ఎంజాయ్ చేయడానికి, అక్కడ తిరగడానికని మేము అడుగు అడుగుదామని అనుకునేసరికి వాళ్ళు టైం పడుతుంది అన్నారని మేము వెళ్ళిపోయినాం బస్ బస్ దగ్గరికి. ఏదేమైనా అక్కడ వాళ్ళ పర్సన్స్ మనం ఏమన్నా అడిగితే ఆ రెస్పాన్స్ మాత్రం చాలా యారగెంట్గా, రూడ్గా అనిపించింది. ఆటో వాళ్ళు కానీ, బైక్ వాళ్ళు కానీ ఇలా బోట్ దగ్గరికి వచ్చినప్పుడు మేము అక్కడ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళని అడిగినా వాళ్ళు ఏంటంటే అసలు సమాధానం చెప్పడానికి కూడా ఇష్టం లేనట్టుగా ఉన్నారు అంతా. మేము ఆటో వాళ్ళ దగ్గర కూడా అలానే ఫేస్ చేసాం. తర్వాత మేము బస్ నుంచి ఇక్కడ యమునా బ్రిడ్జ్, ఆ యమునా బ్రిడ్జ్కి లైటింగ్స్ ఉన్నాయన్నమాట. ఇది నైట్ మేము వచ్చేసేటప్పుడు బస్ దగ్గర చూసాము.
డ్రోన్ లైట్లు
Thanks for watching. Subscribe to my channel. Thank you.
చాలా చాలా పైకి వెళ్ళాక.